హాయ్ అండి, నమస్తే. ఇదైతే సండే రోజు మార్నింగ్ వీడియో అండి. ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్గా మల్టీగ్రీన్ జావాను తయారు చేయబోతున్నాను. ఈ జావ ఎలా తయారు చేస్తున్నానో మీకైతే చూపించబోతున్నానండి. ముందుగా నేను పచ్చజొన్నలు ఒక కప్పు, రాగులు సజ్జలు హాఫ్ హాఫ్ కప్పు వరకు తీసుకున్నానండి. రాగుల కంటెంట్ కొంచెం తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం హీట్ కాబట్టి. ఈ మూడింటిని అయితే ముందుగా క్లీన్ చేసి ఎండబెట్టుకొని నేను ఎప్పుడు కావాలన్నప్పుడు అప్పుడైతే నేను మిక్సీ పట్టుకుంటానండి. ముందుగా పట్టించుకుంటే పురుగు వస్తుందని చెప్పి ఎప్పటికప్పుడే ఫ్రెష్గా పిండి అయితే పట్టుకుంటాను. జావా పిండిని అయితే మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలండి. ఎందుకంటే జావా తాగేటప్పుడు పంటి కింద కొంచెం పలుకులు పడితే టేస్ట్ కూడా బాగుంటుంది. జావా మరీ మెత్తగా ఉన్నా కూడా టేస్ట్లో కొంచెం తేడా అయితే ఉంటుంది. ఇట్లా పిండి పట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం ఉప్పుని యాడ్ చేసుకొని నీళ్ళు అయితే మరిగే వరకు హీట్ చేసుకోవాలండి. తర్వాత మనం పట్టుకున్న పౌడర్ని వేరొక గిన్నెలో వేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మొత్తం తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత వాటర్ హీట్ అయిన తర్వాత అయితే వాటర్ హీట్ అయిన తర్వాత వాటర్లో అయితే ఈ పౌడర్ని యాడ్ చేయాలండి. ముందుగా కలిపి పెట్టుకున్న వాటర్ని యాడ్ చేయాలి. జావనైతే ఇలా వేడి నీళ్ళల్లో ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే జావ ఉడికి ఉడికిన తర్వాత కొంచెం చిక్కపడుతుంది. అప్పుడైతే దించి పక్కన పెట్టుకోవాలి. జావనైతే ఇలా రెండు గ్లాసుల్లోకి పోసుకుంటున్నానండి. ఈ జావ డైలీ డైట్లో రోజు తీసుకోవడం వల్ల షుగరు బీపీ ఉన్న వాళ్ళు తాగటం వల్ల అయితే బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా వెయిట్ లాస్ అవుతారు. నేనైతే ఈ జావలోకి ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, క్యారెట్ తురుము, ఆనియన్ వేసుకొని ఇలా జావనైతే లా ఫైనల్గా అయితే ఒక నిమ్మకాయను కూడా పిండుకున్నాను. మొత్తం జావ మొత్తాన్ని ఒకసారి ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అయితే తాగితే జావ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ డైలీ డైట్లో రోజు తీసుకోవటం వల్ల అయితే ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా షుగర్, బీపీ పేషెంట్ల వాళ్ళైతే డైలీ తీసుకోవడం చాలా మంచిది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మల్టీగ్రీన్ జావా చాలా బాగుంటుందండి. అయితే రోజు కాకపోయినా వారంలో ఒక్కరోజైనా ఇలా అయితే జావా తాగుతామండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.